నిన్న సాయంత్రం ఆవులపల్లికి చెందినటువంటి ప్రభాకర, సుధాకర మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మొన్న తెలుగుదేశం పార్టీకి పనిచేశారనే ఉద్దేశంతో వైసీపీకి చెందినటువంటి ప్రసాద్ అండ్ టీం మా వాళ్ళను బెదిరించి రాయిలతో గుద్దడం జరిగింది. చూడండి ఏ విధంగా ఇదంతా కుట్లు పడ్డాయో. మదనపల్లి నియోజకవర్గంలో ఇటువంటి సంఘర్షణలు ఎప్పుడు జరగల. వైసీపీ వాళ్ళు ఖబర్దార్, మీరేమో అనుకుంటున్నారేమో, మా కార్యకర్తల జోలికి వస్తే మదనపల్లి ఎవరిని కూడా వదిలిపెట్టం. పార్టీలు 2 రోజులే, ఆ ఎలక్షన్ 2 రోజులే గిని పల్లెల్లో ప్రశాంతమైన వాతావరణంలో మీరు గలాట చేద్దామంటే ఎవరిని వదిలిపెట్టం. రేపు ఏదైనా ఇంకా ఎవరికైనా కానీ మదనపల్లిలో కానీ ఎవడైనా కానీ వైసీపీ వాడు మా తెలుగుదేశం కార్యకర్తలను ఏమన్నంటే మీ ఇంటికి వచ్చి బట్టలు ఊడదీసి కొడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. మా కార్యకర్తలను మేము కాపాడుకుంటాం. పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. న్యాయం చేయకపోతే ఎట్టి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు, మన యువ నాయకులు నారా లోకేష్ గారి దృష్టికి తీసుకుపోయి దీన్ని పెద్ద ఎత్తున దీన్ని మేము చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మౌనంగా ఉండండి. ఎందుకంటే మేము ఎంత విర్రవీగల మీ మాదిరిగా మేము తెలుగుదేశం పార్టీ 4వ తారీఖున అఖండ మెజారిటీ సాధించబోతున్నాం. మిమ్మల్ని మాత్రం ఎవరిని వదిలిపెట్టమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.